మేము గతంలో వర్షం పడినప్పుడు ఈ బిల్డింగ్ కారడం వల్ల మేము ఇండిపోయే రోజులు కూడా ఉన్నాయి. అదేవిధంగా సవితమ్మ మేడం ఈ స్కూల్ని విజిట్ చేసి తన సొంత నిధులతో 50 లక్షలు ఖర్చు పెట్టి ఈ స్కూల్ని బిల్డింగ్ నిర్మించారు. అదేవిధంగా ఈరోజు తల్లిదండ్రులతో మాట్లాడడానికి ఫ్రీ పే ఫోన్స్ కండక్ట్ చేశారు. మా అమ్మ గతంలో అమ్మ నా తల్లిదండ్రులతో మాట్లాడాలంటే బయట వాళ్ళతో అడిగే వాళ్ళం. అది చూసి సవితమ్మ మేడం గారు బాధపడి మా పిల్లలందరూ బాగుండాలని స్మార్ట్ పే ఫోన్స్ ఏర్పాటు చేశారు. ఇది ఇచ్చినందుకు నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా నారా లోకేష్ గారు, అలాగే సవితమ్మ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు sir.
Happy. Thank you sir.
Thank you sir.
Thank you madam. Shed అయితేనేమి, బాత్రూమ్లు అయితేనేమి, లైట్లు అయితేనేమి అన్ని బిగించి.
గతంలో వర్షాలు పడినప్పుడు మేము మాకు పనుకోవడానికి చాలా ఇరుగ్గా ఉండేది. అసలు మాకు పనుకోవడానికి స్థలం కూడా ఉండేది కాదు. కాబట్టి సవితమ్మ మేడం గారు మినిస్టర్ అవుదాని మొట్టమొదటిగా మా స్కూల్ని విజిట్ చేశారు. దానితో మేడం మా స్కూల్ని చూసి ఏమన్నా కావాలని అడిగారు. మేము అసలు పడుకోవడానికి స్థలం లేదని చెప్పగానే మేడం గారు పైన స్కూల్ని రెడీ చేశారు. దానికి సుమారుగా సొంత నిధులతో మేడం గారు 50 లక్షలు ఖర్చు పెట్టి మా కోసం సిద్ధం చేయించారు. మళ్ళీ ఆ తర్వాత మేము ఫోన్ మాట్లాడడానికి ఇబ్బంది పడుతున్నామని మేడం గారు తెలుసుకొని దానితో మేడం గారు చూసి మాకు స్మార్ట్ పే ఫోన్స్ను అలాట్ చేశారు. దానితో మేము చాలా ఇప్పుడు బాగా మాట్లాడుతున్నాము. Thank you for IT minister Nara Lokesh Babu, CM Nara Chandrababu Naidu, deputy CM Pawan Kalyan and BC welfare minister Savitha madam గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ MJP APP school Roddam to Penugonda. Thank you.
Sir, my name is M Santosh. I am studying 9th class. Roddam to Penugonda స్కూల్లో నేను చదువుతున్నాను సార్. గతంలో మేము వర్షం రావడం వల్ల మా స్కూల్ బిల్డింగ్ కారుతుండేది సార్. అలాంటి సందర్భాల్లో మేము హాలిడేస్ కూడా ఇవ్వడం జరిగింది సార్ మాకు. మేము అప్పుడు మళ్ళీ మేడం సవితమ్మ మేడం వచ్చి మాకి మా స్కూల్ని విజిట్ చేసింది సార్. మా విజిట్ చేసినాక మా స్కూల్ని చాలా అందంగా చాలా రెడీ చేపించింది సార్. ఇలా గతంలో మేము ఎవరితో ఫోన్ మాట్లాడాలన్నా ఏ పేరెంట్స్ వల్ల అటెండర్తోనా లేకుంటే హౌస్ మాస్టర్తోనా మేము ఫోన్ చేపించుకునే వాళ్ళం సార్. అప్పుడు మేము ఇప్పుడైతే సవితమ్మ మేడం గారు స్మార్ట్ పే ఫోన్ని అందించింది. మాకు ఎంతో సంతోషంగా ఉంది. మళ్ళీ ఇప్పుడు మేము ఈ అవకాశం ఇచ్చిన మాకి సవితమ్మ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాం.